నమస్తే, welcome to Praja Nadi news. Sarpanch ఎన్నికలకు నగారా మోగనుందా అంటే అవుననే సమాధానాలు మనకైతే వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటికీ అంతర్గతంగా అధికారుల మధ్యనైతే ఈ నోటిఫికేషన్కి సంబంధించి అయితే ఒక సూచనలు, సలహాలు అయితే ముందుకు వస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికీ అధికారులకు కూడా ఈ సర్పంచ్ ఎన్నికలకు సిద్ధం కాండి, జాబితా చేసుకున్నట్టు కూడా ఉన్నత అధికారుల నుంచి అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా కొంతవరకు ఆదేశాలు అయితే వచ్చినట్టుగానైతే తెలుస్తుంది. ఇవి బయటికి రాకపోయినా కూడా ఒక అధికారుల మధ్యనైతే ఇది ఒక చర్చనైతే కొనసాగుతుంది. అయితే ముఖ్యంగా ఇటు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మన నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇటు రెండు పట్టభద్రులు అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ స్థానాలకైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇదే ఈ ఎలక్షన్ కోడ్లోనే భాగంగా ఇటు కొన్ని పథకాల అమలుకైతే బ్రేక్ పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఇదే అదనంగా చూసుకొని స్థానిక సంస్థల ఎన్నికలను కూడా సాఫీగా సాగించేందుకు కూడా ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందని కూడా మనకైతే ఊహాగానాలు అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి. సో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున కారణంగా పథకాలకు బ్రేక్ అయ్యాయి. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఎలాంటి నెగటివ్ రావద్దనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్ కోడ్ కారణంగానే మళ్ళా కూడా స్థానిక సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతున్నట్లు కూడా మనకైతే విశ్వసనీయ సమాచారం. అయితే ముఖ్యంగా మనకైతే పంచాయతీలోనైతే ఎన్నికలకు సిద్ధం కాండి అంటూ కూడా ఒక వార్తనైతే మనకు కనబడుతూ ఉంది. అయితే జెడ్పీ సీఈఓ అదేవిధంగా డిపిఓలతోనైతే పంచాయతీరాజ్ డైరెక్టర్ సృజన గారు అయితే భేటీ అయినట్లు తెలుస్తుంది. అంటే వారికైతే ఒక సూచనలు తెలియజేస్తున్నట్టుగానే అర్థమవుతుంది. ఇక ఎన్నికల అధికారులు సిబ్బంది జాబితా రూపొ రూపొందించాలని కూడా సూచనలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక పంచాయతీ ఎన్నికలకు సంబంధించి తగిన ఏర్పాట్లతో సిద్ధంగా ఉండాలని జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారులు ఎవరైతే సీఈఓలు ఉన్నారో వారికి జిల్లా పంచాయతీ అధికారులకు, డిపిఓలకు పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ డైరెక్టర్ సుజన సూచించారు. ఈ మేరకు ఎన్నికల అంశంతో పాటు గ్రామ పంచాయతీలో ప్రజల సమస్యలు, పారిశుద్ధ్య చర్యలపై శుక్రవారం ఆమె తన కార్యాలయం నుంచి జెడ్పీ సీఈఓలు, డిపిఓలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మాట్లాడారు. సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు ఎప్పుడైనా నిర్వహించే అవకాశం ఉందని, పంచాయతీ రాజ్ శాఖ తరపున అధికారులు తగిన ఏర్పాట్లతో సిద్ధంగా ఉండాలని కూడా ఆమెనైతే ఒక వీడియో కాన్ఫరెన్స్లోనైతే చెప్పడం జరిగింది. అంటే ముఖ్యంగా పంచాయతీ ఎన్నికలకు గత అంటే రానున్న పది రోజుల్లోనైతే నోటిఫికేషన్ విడుదల అవుతుందని కూడా ఇటు డిపార్ట్మెంట్లోనైతే చర్చ జరుగుతుంది. అదేవిధంగా మొన్నటికి మొన్ననైతే అంటే కొత్తగా ఏర్పడినటువంటి మండలాల్లో ఎంపీటీసీ స్థానాలకు సంబంధించి అయితే అధికారులంతా కూడా ఒక ప్రొఫార్మా రెడీ చేశారు. దానికి సంబంధించి ముసాయిదా కూడా వారైతే ప్రకటించడం జరిగింది. ఆ యొక్క ఒక పత్రికలను వాటిని ప్రచురించడం జరిగింది. ఇంకేమైనా అభ్యంతరాలు ఉంటే ఈ గ్రామాలను విలీనం చేసి అదేవిధంగా కలుపుకునే దిశగానైతే వారు అభ్యంతరాలు అయితే స్వీకరిస్తున్నారు ఎంపీటీసీ స్థానాలకు సంబంధించి అయితే. సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనైతే ఇటు సర్పంచ్ ఎన్నికలకైతే రంగం సిద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది. దానిలో భాగంగానే ఇటు అధికారులు కూడా వారికైతే సలహాలు సూచనలు అయితే అందిస్తున్నారు. ఇక ముఖ్యంగా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని చూస్తున్నటువంటి ఆశావాహులకు ఇది ఈ యొక్క పది రోజులనైతే ఒక గుడ్ న్యూస్ రాబోయే సూచనలు అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే సర్పంచ్ అవ్వాలి, గ్రామ స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు సంబంధించి సంక్షేమ పథకాలను గ్రౌండ్ లెవెల్లో అందించి మంచి పేరు తెచ్చుకోవాలి, ఆ యొక్క ట్రెండ్ను సెట్ చేయాలనే ఉద్దేశంతో చాలామంది ఇటు యువత కానివ్వండి, అదేవిధంగా యువతులు కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు అంతకుముందు చేసినటువంటి నాయకులు కూడా కానివ్వండి, వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వారి యొక్క అభివృద్ధిని చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కూడా వారైతే చూస్తున్నారు. అదేవిధంగా రిజర్వేషన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే దీనిపైన చర్చ జరుపుతుంది. రానున్న రోజులు కొద్ది రోజుల్లోనే ఇటు రిజర్వేషన్లో కూడా ప్రక్రియ అనేది కొనసాగి అదేవిధంగా క్లియర్ కట్గా మనకు బహిర్గతంగా వచ్చే అవకాశం ఉంది. సో ఏది ఏమైనా కూడా ఒక చిన్నపాటి ఇన్ఫర్మేషన్ అయితే సర్పంచులకు సంబంధించి అయితే రావడం జరిగింది. సో చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. వారంతా కూడా వారి యొక్క కళలను కూడా సాకారం చేసే రోజులైతే దగ్గరలో ఉన్నట్లుగానైతే మనకు ఇటు మీడియా ముఖంగా అదేవిధంగా వాళ్ళ ఉదా అధి అధికారుల యొక్క వారి యొక్క సలహాల నుంచి అయితే మనం తెలుసుకోవడం జరిగింది. సో చూద్దాం సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఎంతమంది యువత పోటీ చేస్తారు, ఎంతమంది గెలుస్తారు, అదేవిధంగా ఈ రాజకీయంలో ఎలా వాళ్ళు ఈదుతారు అనేది కూడా మనం వేచి చూడాల్సిందే. చూద్దాం ఎవరైతే ఆశాభావాలు ఉన్నారో వారంతా కూడా కత్తులు కటారు రెడీ చేసుకున్నట్లుగానైతే అంటే వారంతా సిద్ధం కాండి. ఒక యుద్ధానికి పోతున్నప్పుడు మనం కత్తులు కటారులు ఎట్లయితే రెడీ చేసుకుంటామో వాళ్ళంతా కూడా ప్రణాళిక వారి యొక్క డీటెయిల్స్ ఏదైతే ఉందో ప్రణా ప్రణాళికను రూపొందించుకోండి. మీ యొక్క మేనిఫెస్టోను కూడా సిద్ధం చేసుకోండి. సిద్ధం చేసుకొని మీ యొక్క గ్రామ ప్రజలకు, గ్రామ యువతకు కూడా మీరు చెప్పుకుంటే అరే నిజంగా ఈ వ్యక్తి మనకు ఏదో చేసేలా ఉన్నాడే, ఇతన్ని ఎన్నుకుంటే మన జీవితం మన గ్రామం కూడా అభివృద్ధి చెందుతుందని కూడా ఆ యొక్క మేనిఫెస్టో దిశగానైతే సర్పంచ్గా పోటీ చేసేటోళ్ళు కూడా ప్రణాళికలు అయితే రూపొందించుకోండి. మీ యొక్క గెలుపు అవకాశాల దిశగా మీరు సాగిస్తే నెక్స్ట్ రోజులు భవిష్యత్ తరాలు కూడా మీకే అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా గ్రామాల అభివృద్ధిలో కూడా మీ పాత్ర అంతా ఇంత కాకుండా పోదు. సో గ్రామాల అభివృద్ధిలో మీరే దిక్సూచి ఉంటారు. మీ యువత కూడా మిమ్మల్ని ఆ మిమ్మల్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు సాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ వార్త మీకు అందరికీ కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఎవరైతే సర్పంచ్ కావాలనుకున్న కలను మీరు నిజం చేసుకోవాలంటే ఇప్పటి నుండే మీ యొక్క ప్రణాళికను స్టార్ట్ చేయండి. మేనిఫెస్టోను పది మందికి చదివి వినిపించండి. నేను బోర్లు వేపిస్తా, నేను నీళ్లు నీటికి సంబంధించినటువంటి సమస్యలు తీరుస్తా, అదేవిధంగా రైతులకు సంబంధించిన సమస్యలను కూడా పరిష్కరించే దిశగా అనేటువంటి మేనిఫెస్టోతో ముందుకు పండి. మీకు తప్పకుండా సర్పంచ్గా విజయ అవకాశాలు అయితే మెండుగా వచ్చే అవకాశం అయితే ఉంది. సో దీనిపైన దీనిపైనటువంటి ప్రభుత్వం కూడా రానున్న రోజుల్లో మంచి నోటిఫికేషన్ అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ నుంచి అయితే రాబోతుంది. సో సర్పంచులంతా సిద్ధంగా ఉండాలని కూడా మనమైతే మరొకసారి తెలియజేస్తున్నాం. చూద్దాం రానున్న రోజుల్లో రాజకీయాలకు సంబంధించి యువత ఎంతమంది పోటీ చేస్తారు, ఎంతమంది నిలబెట్టుకుంటారని కూడా వేచి చూడాల్సిందే. సో ఇదంతా కూడా ఒక ఒక మటుకైతే ఇది ఒక శుభవార్తగానైతే మనం చెప్పదలుచుకున్నాం. సో ఇది ఇప్పటివరకున్న కంటెంట్స్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి ప్రజానాడి.